గంజాయి అమ్మడం, వాహనాలను దొంగలించడం వంటి కార్యకలాపాలకు పాల్పడితే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని సౌత్ డీఎస్పీ శ్రీమతి భానోదయ హెచ్చరించారు. ఈ సందర్భంగా నల్లపాడు పోలీస్ స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో గంజాయి, వాహనాలు దొంగిలించిన కేసులకు సంబంధించి వివరాలను వెల్లడించారు. నల్లపాడు పిఎస్ పరిధిలో గంజాయి అమ్ముతున్న వారి వద్ద నుంచి 15 లక్షలు విలువ చేసే 19 ద్విచక్ర వాహనాలను, 3 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని పేర్కొన్నారు.
నా ఉద్దేశం సేమ్ కేసు కదా, డిఫరెంట్ కేసు? అదే ఒకటి. Good afternoon all press and electronic media persons కి. ఎస్టర్డే అంటే నిన్న 24/11/2025 తారీఖు నల్లపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్ విజ్ఞాన్ కాలేజ్ దగ్గర పలకలూరు రోడ్ లో ఇద్దరు వ్యక్తులని, ఒక అతను A1 Sheikh Khajavali, caste by Muslim, Ponnuru road లో ఉంటాడు. అలానే ఇంకొక అక్యూస్డ్ A2 ఒక సిఐసిఎల్ జువెనైల్ అనమాట. వీళ్ళిద్దరూ కూడా in possession of 3 kilos of ganja దొరికింది నల్లపాడు పిఎస్ లో. వెంటనే SI P Mahesh Kumar with the help of Eagle team వాళ్ళిద్దరిని కూడా అప్రహెండ్ చేయడం జరిగింది. అలానే వాళ్ళ పొసెషన్ లో ఉన్న 3 కిలోస్ ఆఫ్ గాంజాని కూడా తీసుకొని in the presence of mediators వాళ్ళ మీద 1230/25 of Nallapadu PS కింద ఒక ఎన్డీపీఎస్ కేసు ఇవ్వడం జరిగింది. సో ఇందులో వీళ్ళు ఒక టిపికల్ మోడస్ ఆపరెండిని ఉపయోగిస్తారనమాట. ఇందులో ఏంటంటే ఈ షేక్ ఖాజావలి, age 21 years, caste by Muslim అతను, అలానే ఈ సిఐసిఎల్ జువెనైల్, వీళ్ళిద్దరూ కూడా with another accused. Yeah, okay, complete Nallapadu police station వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు ఈ నలుగురిని కూడా అప్రిహెండ్ చేయడం జరిగింది. ఇంకొక అక్యూజ్డ్ అబ్స్కాండింగ్ లో ఉన్నారు. ఫార్వర్డ్ లింకేజ్ లో అతను కూడా ఫార్వర్డ్ గా దీన్ని ఫర్దర్ గా డిస్పర్స్ చేస్తున్నాడు గాంజాని చిన్న చిన్న ప్యాకెట్స్ లో అని అర్థమైంది. అతన్ని కూడా అప్రిహెండ్ చేస్తాం అతి త్వరలోనే. అయితే ఇందులో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, వీళ్ళు ఏవైతే బైక్స్ ని తాకట్టు పెట్టారో దొంగతనం చేసి, ఏవైతే బైక్స్ ని ఉపయోగించి గాంజాని తీసుకొని వస్తున్నారో లంబసింగి అరకు వ్యాలీ నుంచి, ఆ 19 బైక్స్ ని కూడా ఇంటాక్ట్ 15 లాక్స్ వర్త్ ప్రాపర్టీని నల్లపాడు పోలీస్ వాళ్ళు రికవర్ చేయడం జరిగింది. వీళ్ళు ఎక్కడెక్కడైతే తాకట్టు పెట్టారో ఆ తాకట్టు పెట్టిన వాళ్ళ దగ్గర నుంచి, కొనుక్కున్న వాళ్ళ దగ్గరికి కూడా ఇన్ఫర్మేషన్ సప్లై చేసి వాటి అన్నిటిని కూడా వాళ్ళ పొసెషన్ నుంచి రికవర్ చేయడం జరిగింది. This is one thing. అలానే ఈ ఇద్దరిని కూడా, ఖాజావలి అండ్ సిఐసిఎల్ ఇద్దరిని కూడా ఈ రోజు కోర్టు వారి ముందు ప్రొడ్యూస్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. మెకానిక్ కాదు ఇందులో. ఖాజావలి అనే వ్యక్తి ఆటో డ్రైవర్, సిఐసిఎల్ వచ్చేసి అతను కేటరింగ్ లో పనిచేస్తాడు అనమాట. అలా పరిచయం. ఇతను ఆటో డ్రైవర్ కాబట్టి కాస్త అలవాటు ఉంది ఉంటుంది.
మిగతా
ఆ లేడీస్ ని వాళ్ళు కూడా ఇవాళ రిమాండ్ చేస్తాము. వాళ్ళు కూడా కస్టడీలో ఉన్నారు.
వాళ్ళు ఏ విధంగా హెల్ప్ చేస్తారు మేడం?
అంటే ఇప్పుడు వీళ్ళు ముగ్గురు కలిసి వెళ్తారనమాట. సిఐసిఎల్ గాని, రేణుకా, మిన్ని, ఖాజావలి వీళ్ళందరూ కలిసి వెళ్తారు. ఏదైనా ఏరియాలో ముందు రెక్కీ చేస్తారు. అక్కడ ఇంటి పక్కన స్కూటీ పార్క్ చేసింది అనగానే వీళ్ళు స్లోగా దాన్ని ఆపరేట్ చేస్తారు. వెళ్ళడం ఒక రెండు వెహికల్స్ లో వెళ్తారు, రావడం ఒక ఫోర్ ఫైవ్ వెహికల్స్ లో తిరిగి వస్తారు. Especially one day 2nd of November 2025 న వరుసగా దాసరిపాలెం లిమిట్స్ నల్లపాడులో ఒక త్రీ వెహికల్స్ చోరీ జరుగుతుంది. అప్పుడు దొరికిన లింక్ ద్వారా ఈ 19 వెహికల్స్ ని రికవర్ చేశాము. దాని ద్వారానే వీళ్ళు లంబసింగి వెళ్లి అరకు వ్యాలీ నుంచి గాంజా తీసుకొస్తున్నారని కూడా మాకు అర్థమైంది.